అందరికీ నమస్తే. సో చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నాకు ఏమైందంటే ఒక ఎర్లీ మార్నింగ్ లేచిన, అంటే అది ఎప్పుడు ఫార్వర్డ్ అయిందో తెలియదు నాకు. ఒక చిన్న లింక్ వాట్సాప్ నుంచి ఒక చిన్న లింక్ PM Kisan Yojana అనే ఒక చిన్న లింక్ వచ్చింది. నేను ఏం చేసిన అంటే ఆ లింక్ డౌన్లోడ్ చేసిన. డౌన్లోడ్ చేసేసరికి ఆటోమేటిక్గా ఏమైందంటే అది ఫోన్ నెంబర్కు ఒక చిన్న ఫాస్ట్ ట్రాక్ అనే ఒక యాప్ అనేది డౌన్లోడ్ అయింది ఫ్రెండ్స్. నా ఫోన్లో డౌన్లోడ్ అయిపోయి ఆటోమేటిక్గా ఏంటంటే నా ఫోన్లో వాట్సాప్ నెంబర్స్ ఎంతమందికి ఉన్నాయో అంతమందికి ఆటోమేటిక్గా ఫార్వర్డ్ అయిపోతుంది ఆ నెంబర్ అనమాట. నా నెంబర్ నుంచి అందరికీ ఆ యాప్ అనేది ఫార్వర్డ్ అయిపోతుంది. నేను డౌన్లోడ్ చేసిన అంతే కథం, మొత్తం అన్ని ఫోన్లోకి వెళ్ళిపోతుంది. అది ఏమైందంటే మరి నా ఫోన్ హ్యాక్ అయిందేమో తెలుసలేదు. సో ఇది ఒక అన్నకి వెళ్ళిందండి ఇది మెసేజ్, అంటే ఒక అన్నకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అన్న నాకు కాల్ చేసి, తమ్ముడు ఏం చేసినావు నువ్వు, ఇది PM Kisan Yojana అనే ఒక లింక్ వచ్చింది నాకు, నేను దాన్ని డౌన్లోడ్ చేసిన. డౌన్లోడ్ చేసిన తర్వాత ఏమైందంటే నా ఫోన్కు ఫోన్పేకు గూగుల్ పేకు ఆటోమేటిక్గా ఓటీపీలు వస్తున్నాయి, పర్మిషన్స్ యాడ్స్ వస్తున్నాయి, ఆటోమేటిక్గా నోటిఫికేషన్లు వస్తున్నాయి, ఏం చేసినావు తమ్ముడు అని చెప్పి అని అడిగిండు. అయితే నాకు తెలియదన్న, అది నాకు ఒక నెంబర్ నుంచి నాకు ఒక లింక్ వచ్చింది, నేను దాన్ని డౌన్లోడ్ చేసిన, కానీ నా పర్మిషన్స్ అయితే ఏమీ లేదు, లింక్ మాత్రం డౌన్లోడ్ చేయకుండా అని చెప్పేసిన. సో అది ఆటోమేటిక్గా ఏంటంటే ఫోన్పే గూగుల్ పేకు పర్మిషన్స్ అడుగుతుందంట, డీటెయిల్స్ అడుగుతుందంట. అది ఏంటంటే పాన్ కార్డ్ డీటెయిల్స్ అవన్నీ అడుగుతుందంట, ఓటీపీలు వస్తున్నాయంట ఆటోమేటిక్గా. సో జాగ్రత్తగా ఉండండి, ఫోన్పే గూగుల్ పే వాడుతులందరూ, వాట్సాప్ వాడుతులు కూడా జాగ్రత్తగా ఉండండి. సో నాకేమైందంటే ఆ వాట్సాప్ ఓపెన్ చేస్తే వాట్సాప్ అసలు ఓపెన్ అవుతలేదు. నా ఫోన్లో ఏమైందంటే ఆ వాట్సాప్ ఓపెన్ చేస్తే అది ఆటోమేటిక్గా తిరుగుతుంది. అది నేను మీకు అది వీడియో పెడతా చూడండి.
సో ఇది ఇట్లా ఓపెన్ అవుతుంది ఆటోమేటిక్గా వాట్సాప్ అనేది. జాగ్రత్తగా ఉండండి, బీ కేర్ఫుల్గా ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా. ఫాస్ట్ ట్రాక్ అనే యాప్ మాత్రం డౌన్లోడ్ అవుతుంది చూడండి.
అయితే ఇది ఇట్లా చూపిస్తుంది ఆటోమేటిక్గా వాట్సాప్ అనేది అది లోడింగ్ అవుతుంది, వాట్సాప్ అనేది ఓపెన్ అయితే లేదు. సో జాగ్రత్తగా ఉండండి, మీకు ఏ యాప్ లింక్లు వచ్చినా కూడా అసలు ఓపెన్ చేయకండి, ఓకేనా. సరే, అది ఆటోమేటిక్గా నా ఫోన్ అయితే హ్యాక్ అయిన ఉంటుంది. నేను ఆటోమేటిక్గా మెయిల్ ఐడి అన్ని డీటెయిల్స్ చేంజ్ చేసుకోవాలి, మెయిల్ ఐడి ఏమో కానీ మెయిన్ బ్యాంక్ పాస్వర్డ్ చేంజ్ చేసుకోవాలి, ఓకేనా. బై పర్మిషన్స్ అయితే ఏమి ఇవ్వకండి, PAN card details, Aadhaar card details, account details కానీ ఏం మాత్రం ఇవ్వకండి, ఓకేనా. జాగ్రత్తగా ఉండండి, బీ కేర్ఫుల్గా ఉండండి, సరేనా. సో ఫాస్ట్ ట్రాక్ అనే యాప్ మాత్రం డౌన్లోడ్ అయింది, ఇది నా ఫోన్ హ్యాక్ అనేటుంది. సో బీ కేర్ఫుల్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. Please RSR natural subscribe to my channel, తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. వీడియోస్ మాత్రం పక్కా ఖచ్చితంగా షేర్ చేయండి వేరే వాళ్ళకు కూడా.